Hi, welcome to our channel VibeWithNadeera. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ డీమార్ట్ గ్రాసరీ షాపింగ్ వ్లాగ్తో అయితే వచ్చేసాను. అయితే ఈసారి రెగ్యులర్గా తీసుకునే పప్పు, ఉప్పు ఇలాంటివి కాకుండా ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తున్నాం అనమాట. సో అవైతే తీసుకున్నాను. లైక్ అందరూ అంతే కదా, లైక్ ప్రతిసారి మనం గ్రాసరీ షాపింగ్కి వెళ్తాము, కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు, నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు అన్నట్లు పోస్ట్పోన్ చేస్తుంటాం కదా. అట్లా మేము ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తున్న కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో కొన్ని ఐటమ్స్ కాదు, చాలానే ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువనే పడింది ఈసారి. అంటే పోస్ట్పోన్ చేస్తున్నాయి కదా, అన్నీ ఒకటేసారి తీసుకునేసరికి కాస్త కాస్ట్ కూడా, బిల్ కూడా బాగా బాగిపోయింది అనమాట. సో అది ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా సో ఫస్ట్ వచ్చేసి ఈసారి డీమార్ట్కే వెళ్ళాను, రిలయన్స్కి వెళ్ళలేదు అనమాట. రిలయన్స్ కంటే కూడా డీమార్టే నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే డేట్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాను. అంటే ఇదేం పోస్ట్పోన్ చేసేది కాదు, కానీ ఈ మధ్యన అయితే ఆల్మోస్ట్ ఒక 2-3 మంత్స్ నుంచి అయితే తీసుకోవడం లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్గా మళ్ళీ తీసుకొని వచ్చేసాను. యాక్చువల్లీ డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తామని చెప్పేసి తీసుకొని వచ్చామంట. నదీమ్ అడుగుతున్నాడు డ్రై ఫ్రూట్ లడ్డు చేయమని. ఇంకా లైక్ కాజు బాదం ఉన్నాయి కానీ లడ్డు చేసేంత అయితే లేవు, అందుకని తీసుకొని వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే డేట్స్, ఇది ఎమిరేట్స్ వాళ్ళది. అంటే ఫస్ట్ టైం ఇది తీసుకొని రావడము. నార్మల్లీ డీమార్ట్ నుంచే ఒక వైట్ కలర్ డబ్బా ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చేదాన్ని. బట్ ఈసారి ఇది ట్రై చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను ఇది. ఇంకొకటి వచ్చేసి షాంపూ. ఇది వచ్చేసి మామా ఎర్త్ది, కనిపిస్తుందా? మామా ఎర్త్ షాంపూ అనమాట, ఆనియన్ షాంపూ. ఈ మధ్యనే స్టార్ట్ చేశాను, ఒక 2 మంత్స్ అయింది. హెయిర్ ఫాల్ అయితే లైక్ హెయిర్ గ్రోత్ అయితే ఏం లేదు కానీ బట్ హెయిర్ అనేది కాస్త ఒత్తుగా అయితే అయిందనమాట. నాది కాస్త చాలా పలుచగా అయిపోయింది రీసెంట్లీ. లైక్ ఏంటంటే కింద వాటర్ చేంజ్ అవడం వల్ల దానివల్ల హెయిర్ లాస్ అయ్యి చాలా పలుచగా అయిపోయింది మా హెయిర్ అంతా. అందుకని చెప్పేసి ఇంకా ఈ మామా ఎర్త్ వాళ్ళది ఆనియన్ షాంపూ అయితే కనుక యూస్ చేద్దాం అన్నట్టు 2 మంత్స్ తీసుకున్నాను. 2 మంత్స్కి నాకు మంచిగానే అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ డీమార్ట్ నుంచి అయితే తీసుకున్నాను. ఆన్లైన్ సెర్చ్ చేస్తే మనకి ఆన్లైన్ కంటే కూడా డీమార్ట్లో రేట్స్ అనేవి తక్కువ ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి, అందుకని చెప్పేసి డీమార్ట్ నుంచి ఇట్లా పెద్ద బాటిల్ అయితే తీసుకున్నాను, 600 mlది. ఇది నాకు ఒక 4 మంత్స్ దాకా వస్తుంది. సో ఇది. అండ్ ఇంకా షాంపూ తీసుకుంటే కండిషనర్ మ్యాండేట్ కదా, సో సేమ్ ఆనియన్ కండిషనరే అనమాట, ఇది కూడా తీసుకున్నాను. సో ఇది షాంపూ కండిషనర్ మామా ఎర్త్ వాళ్ళది.
ఇంకొచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చాను రీసెంట్గా. అంటే డాడీ వచ్చినాడు కదా, సో డాడీ కూడా తీసుకొని వచ్చి ఆయిల్ ప్యాకెట్స్ ఇంకా కొన్ని గ్రాసరీస్ అవన్నీ ఉంటే అవన్నీ తీసుకొని వచ్చి ఇచ్చి వెళ్ళాడు అనమాట. తను అంతే వస్తే ఊరికే ఖాళీగా ఉండడు, ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటాడు అనమాట ఇంట్లోకి. అలా తను తీసుకొని వచ్చేసాడు. బట్ ఏంటంటే ఇంక వెళ్ళాను కదా మళ్ళీ ఎందుకు అయిపోతే అన్నట్టు, ఇంకా ఇప్పుడు తీసుకొని వస్తే మళ్ళీ ఒక 2 మంత్స్ అట్లయితే వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఆల్రెడీ ఉన్నాయి, ప్లస్ ఇంకా తీసుకొని వచ్చాను. నేను చెప్పినట్టుగానే రిలయన్స్కి వెళ్తే రిలయన్స్ బ్రాండు, డీమార్ట్కి వెళ్తే డీమార్ట్ వాళ్ళది, ఎందుకంటే కాస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది వీటివైతే. సో ఇవైతే నేను ఒక 4 తీసుకొని వచ్చాను అనమాట. దాని తర్వాత టిష్యూ పేపర్ అయితే నేను ఒక 3 మంత్స్కి 4 మంత్స్కి అట్లా తీసుకొని వస్తాను, అలా సరిపోతుంది. ఎప్పుడైనా ఎవరైనా వచ్చినా గెస్ట్లు, ఇంకెప్పుడైనా ఆయిల్ అలా పడినప్పుడు, అంటే లైక్ క్యాన్స్ అట్లా తుడిచాలన్నప్పుడు అన్నప్పుడు యూస్ చేయడానికి ఉంటుంది. సో ఇదైతే క్లీన్ ప్లస్ వాళ్ళది 1+1 ఆఫర్ ఉంటుంది కదా, సో ఓన్లీ 1 ప్యాకెట్ అయితే తెస్తాను. సో 1 ప్యాకెట్. ఇంకా వెళ్ళాను కదా, పల్లీలు అయిపోయి ఉండే, సో ఇంకా పల్లీలు కూడా తీసుకొని వచ్చేసాను. తర్వాత చక్కెర అయితే ఒక 2 కిలోస్ తెచ్చాను. స్వీట్స్ అట్లా చేయడానికి ఉంటుంది అన్నట్టు, అంటే బయట నుంచి తెచ్చుకోవడం కంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటే బెస్ట్ కదా, అందుకని 2 కిలో. తర్వాత బట్టల క్లిప్పులు వచ్చేసి విరిగిపోయి అంటే అట్లా మిస్ అయిపోయి ఇంకా చాలా రోజులే అనమాట వచ్చినాయి అవి పాతవి. ఇంకా ఈసారి అవి అయిపోతుంటే ఇంకా కొత్తవి తీసుకొని వచ్చాను. ఇవి కాస్త స్ట్రాంగ్ ఉంటాయి అన్నమాట. సో ఈ 20 పీస్ సెట్ అయితే తీసుకొని వచ్చాను. సో అది. తర్వాత తేనె, డాబర్ హనీ అయితే తీసుకొని వచ్చాను. మార్నింగ్ వేడి నీళ్ళు అట్లా తాగినప్పుడు తేనె అది, ఇంకా శీలాజిత్ ఉంటుంది కదా, సో శీలాజిత్ కూడా హెల్త్కి మంచిది కదా, సో అందులో వేసుకొని తాగడానికి అయితే ఒకటి తీసుకున్నాను. తర్వాత టెంకాయ అయితే నేను బయట తీసుకోను, ఇక్కడ 30-35 రూపీస్ అలా ఉంటుంది. డీమార్ట్ అయితే 23, 24, ఇదైతే 26 పడింది. సో అది. ఇంకా లడ్డు కోసము ఎండు ఖర్జూరం, సో ఎండు ఖర్జూరం అయితే తీసుకొని వచ్చాను. అండ్ నదిని కూడా ఇది వాటర్లో నానబెట్టుకొని తింటాడు ఎక్కువ ఇష్టంగా, తనకు చాలా ఇష్టం అనమాట. నాకైతే ఇష్టం ఉండదు, నార్మల్ ఖర్జూరమే తింటాను, బట్ డ్రై ఫ్రూట్ లడ్డూలోకి వేద్దాం అన్నట్టు తీసుకొని వచ్చాను. తర్వాత టాయిలెట్ క్లీనర్ డొమెక్స్ హార్పిక్ అంటే బెస్ట్ అనమాట. జస్ట్ అట్లా మనం ఒక 5 to 10 minutes పెడితే కూడా బాగా ఈజీగా బాత్రూమ్ అనేది క్లీన్ అయిపోయి వైట్గా అయితే అయిపోతాయి. సో అది.
ఇంకా వాటర్ బాటిల్స్, ఇలాంటిది ఒకటి చిన్నది, ఇలా పెద్దది, 1 లీటర్ది ఒకటి, హాఫ్ లీటర్ ఒకటి. ఇదైతే మనకి హ్యాండ్ బ్యాగ్స్లలో అందులో పెట్టుకోవడానికి బాగుంటుంది కదా, కంఫర్ట్గా క్యారీ చేసుకోవచ్చు. 1 లీటర్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలాంటివి ఒక 2 బాటిల్స్ తీసుకున్నాను ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం. ఇంక ఇవి వచ్చేసి ఇంట్లో రెగ్యులర్గా వాడడానికి. తర్వాత బ్రష్, నాకైతే ఈ సెన్సోడైన్వే కంఫర్ట్గా అనిపిస్తుంది బ్రష్, అందుకని చెప్పేసి సెన్సోడైన్ వాళ్ళని తీసుకుని వచ్చా. ఈనో, ఇంకెప్పుడైనా అసిడిటీ ప్రాబ్లం అలా ఉన్నప్పుడు, రెగ్యులర్గా కాదు. ఇంకెప్పుడైనా సూజీవి మనం రెసిపీస్ చేస్తాం కదా, అంటే రవ్వ అవి, అందులో కూడా యూజ్ చేయడానికి తీసుకొని వచ్చా. ఇంకొకటి సీజర్ అనమాట. ఒకటి సీజర్ మొన్న విరిగిపోయింది, అందుకని చెప్పేసి సీజర్ మ్యాండేట్ ఉండాలి కదా, అందుకని సీజర్ తీసుకొని వచ్చా. తర్వాత ఇవి వాల్ హుక్స్. ఇవి లైక్ ఏంటంటే మనము పెద్ద పెద్ద వెయిట్ ఉన్నటివి తగిలించద్దు. జస్ట్ లైక్ ఏంటంటే నాకు కిచెన్ దగ్గర చెత్త వేయడానికి, నేను రోజు మొత్తం చెత్త ఉంటుంది కదా, సో అదైతే ఒక కవర్లో వేసుకుంటాను. డస్ట్బిన్ కిచెన్లో పెట్టుకోవడం ఇష్టం ఉండదు అనమాట, సారీ. సో చెత్త కవర్ అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి, నాప్కిన్స్ అట్లా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే తీసుకున్నాను. ఇంకా లడ్డు కోసం బాదం, ఇదైతే హాఫ్ కిలో తెచ్చాను డిమార్ట్దే. సో అది. ఇంకా కాజు, సో కాజు కూడా హాఫ్ కిలో డిమార్ట్ వాళ్ళవే. తర్వాత పేస్ట్ వచ్చేసి ఒక 2 తెచ్చాను అనమాట, సెన్సోడైన్, ఇది బాగుంటుంది. ఇంకా నదీమ్ అయితే పర్ఫ్యూమ్ తెచ్చుకున్నాడు తన కోసము. తనకి పర్ఫ్యూమ్స్ బాగా ఇష్టం అనమాట, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇంకా ఇది డీమార్ట్లో ఏదో కొత్తది అన్నట్టు తీసుకున్నాడు, ఏదో బెల్లవీటా ఓషన్ మ్యాన్ అని. సో తన కోసం అయితే తెచ్చుకున్నాడు. ఇంకా అంజీర్, అంజీర్ బాగుంటుంది కదా, నాకు బాగా నచ్చుతుంది. సో అంజీరు ఇది కూడా లడ్డు కోసమే స్పెషల్గా తెచ్చింది. ఇంకా ఇలాచీ, ఇలాచీ వచ్చేసి ఇలా 10 గ్రామ్స్ ప్యాకెట్ తెచ్చుకుంటే బెస్ట్. మనకి పెద్ద పెద్ద ప్యాకెట్లు ఉంటాయి, అవి అయితే గిన చాలా కాస్ట్ ఉంటుంది. ఇట్లా 10 గ్రామ్స్ అయితే గిన 25 రూపీస్ అట్లా పడుతుంది. దీని మీద వచ్చేసి 48 ఉంది, నాకైతే 30 రూపీస్ ఏమో వచ్చింది, ఇప్పుడు పెరిగింది అనుకుంటా. సో 30 రూపీస్ అయితే పడ్డది ఒక్కొక్కటి. ఇట్లా 4 తెచ్చాను. ఇంకా దీన్ని పౌడర్ చేసి అయితే పెట్టేసుకుంటాను, లైక్ ఏదైనా స్వీట్స్లలోకి టీలోకి ఉంటుంది కదా, సో అట్లా 4 తెచ్చాను. తర్వాత మాయిశ్చరైజర్ వ్యాజ్లీనే యూజ్ చేస్తాను, ఇంకా వేరే కొత్తవి ఏవి ట్రై చేయను అనమాట. సో ఇది వ్యాజ్లీను.
తర్వాత ఛార్జింగ్ లైట్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇదే ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తుంది. హైదరాబాద్లో లైక్ ఏంటంటే తీసుకొని వద్దాం అనుకున్నాం, కానీ అక్కడ పవర్ ప్రాబ్లం పెద్దగా ఉండేది కాదు. వెళ్ళినా కూడా ఒక 10 minutes అలా వెళ్ళేది. బట్ ఇక్కడ మాత్రం పవర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. అందుకని చెప్పి ఇదైతే తీసుకొని వచ్చాం. దీనికి ఛార్జింగ్ వైర్ ఉంటుంది. సో వైర్ పెట్టేసి ఛార్జ్ చేసేస్తే మనకి బాగుంటుంది అనమాట. బాగా లైటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో చూసారా 2 సైడ్స్. సో ఇది ఇంకొచ్చేసి ఇవి డబ్బాలు. యాక్చువల్లీ ఇట్లాంటివి నాకు పెద్ద సైజు ఉన్నాయన్నమాట ఇంట్లో. అందులో ఒక దాంట్లో ఉప్పు, ఒక దాంట్లో కారం అయితే వేస్తాను. ప్రతిసారి అవి తీసుకొని వెయ్యాలి అంటే పెద్దగా ఉంటాయి కదా, సో చాలా అన్కంఫర్టబుల్గా ఉంది. ఇంకా అందుకని ఇట్లా మీడియం సైజులో అయితే తీసుకొచ్చాను. విత్ స్పూన్ ఉన్నటివే సెలెక్టివ్గా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా స్పూన్ లేకపోతే మళ్ళీ మనం స్పూన్ తెచ్చుకోవాలి, అందుకన్నట్టు ఇంకా 3 తెచ్చాను. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు లైక్ అంటే మనం అంటే నేను రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నాను కాబట్టి సొంత ఇల్లు కొనేంత వరకు అయితే మనం లైక్ ఏంటంటే ఎక్కువ కాస్ట్లీ ఉన్నవి అయితే తీసుకొని వచ్చి పెట్టదలుచుకోలేదు. ఇల్లు షిఫ్ట్ అవుతూనే ఉంటాము, మళ్ళీ అంటే పాడైపోతాయి, విరిగిపోతాయి కదా. సో అందుకని చెప్పేసి ఇట్లా హోమ్ సెంటర్లలో వాటిలో వీటిలలో మంచి హైఫై అవి ఉంటాయి కదా, డీమార్ట్లలో కూడా చాలా బాగుంటాయి. బట్ ఏంటంటే ఇంకా మనం లైక్ నేను రెంటెడ్ ఇంట్లో ఉంటాను కాబట్టి విరిగిపోవడం ఇట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి మనం షిఫ్టింగ్ అవుతున్నప్పుడు ఇండ్లు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇట్లాంటివే వాడతాను. సో 89 రూపీస్లో 3 పేర్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎండు బఠానీ అనమాట. ఇవి ఈవినింగ్ టైం స్నాక్స్, చాట్ అలా చేసుకోవడానికి, ఇంకా పులావ్ అలా చేసుకోవచ్చు. దాని తర్వాత కర్రీ, మెయిన్ థింగ్ పూరీలోకి దోశలోకి పులుసు కూరలు ఉంటాయి కదా, సో అవి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లేదు అంటే ఈవినింగ్ అప్పుడు మనం మంచిగా ఉడికేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని కూడా తినేసేయచ్చు. ఇవి కూడా హెల్దీ కదా. ఇవైతే నేను ఇట్లాంటివన్నీ ఒక 1 ఇయర్కి ఒకసారి తెస్తే నాకు ఇయర్ మొత్తం వస్తాయి, పురుగు అట్లా ఏం పట్టదు. అట్లా ఛాన్సెస్ ఉంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అంతే. సో అప్పటి వరకు అయితే బయటే ఉంటాయి. అంటే లైక్ ఏంటంటే ఒక 3 మంత్స్ అట్లా ఉన్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ మా ఫ్రిడ్జ్ కూడా చిన్నదే కాబట్టి ఎక్కువ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయమన్నమాట. సో ఇది బఠానీ ప్యాకెట్. ఇంకా ఇది వచ్చేసి శనగలు. మనకి శనగలు ఉంటాయి కదా, శనగల కూర పూరీలోకి నేనైతే ఎక్కువ వరకు మిక్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవి కొన్ని ఇవి కొన్ని అట్లా తీసుకొని మిక్స్ చేస్తూ ఉంటాను. సో నదీంకి శనగల కూర అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పి ఇవి తీసుకొని వచ్చాను. ఇది కూడా హాఫ్ కిలో ప్యాకెట్. తర్వాత అలసందలు.
నాకు అలసంద వడలంటే చాలా ఇష్టము. బొబ్బర్లు అంటారు కదా, సో ఆ బొబ్బర్ల వడలంటే చికెన్లోకి బాగుంటుంది, లేదంటే మనకి ఎర్రకారం ఉంటుంది కదా, సో అందులో కూడా బాగుంటుంది. పొట్టు అలసందలు ఉంటాయి కదా, అవి తెచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఒక్కదాన్నే తినేది వడలు, అన్నది తింటాడు కానీ 1-2 అట్లా అంతే, ఎక్కువ తినడు అనమాట. ఇంకా నా కోసం మళ్ళీ అవి తెచ్చుకొని అవి పురుగు పట్టేస్తాయి, దానికంటే కూడా ఇవి కర్రీ కూడా చేసుకోవచ్చు, ఇట్లా వడలు కూడా వేసుకోవచ్చు అని ఇదైతే తెచ్చుకున్నాను. సో ఇది. ఇంకా రాజ్మా నేను తెచ్చుకొని ఒక 1.5 ఇయర్ అవుతుందిలేండి. ఎందుకంటే పూణేలో అంటే ఇక్కడ పూణేలో ఉన్నప్పుడు లాస్ట్ అప్పుడైతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళం కాబట్టి ఆఫీస్కి నేను రాజ్మా రైస్, రాజ్మా కర్రీ, చపాతీ ఇలా తీసుకొని వెళ్ళేదాన్ని. ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే లైక్ ఏంటంటే ఇంకా ఇంట్లోనే ఉండేదాన్ని కాబట్టి ఎక్కువ అయితే చేసేదాన్ని కాదు. సో అందుకని తీసుకొని కూడా రాలేదు. ఇంకా మళ్ళీ ఇంక ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నదీము ఇంకా తన కోసం అప్పుడప్పుడు రాజ్మా రైస్ అలా బాగుంటుంది. సో అది. ఇంక ఇవి వచ్చేసి మినపప్పు. మినపప్పు వచ్చేసి ఇక్కడ మనకి విరిగిపోయినవంటే తుక్కడా అంటారు కదా, సో అలాంటివి దొరుకుతాయి. ఇట్లా మనకి గుండ్రంగా ఉంటాయి చూడండి, అవి అయితే దొరకవు అనమాట. అందులో పొట్టు మినపప్పు అవి కూడా దొరకవు. సో ఇలాంటివే దొరుకుతాయి. ఇంకా అవి కూడా ఇట్లా ప్యాకెట్స్లో ఉన్నవే మాత్రమే దొరుకుతాయి. అందుకని చెప్పేసి ఇట్లాంటివి ఒక 4 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను. ఆల్రెడీ ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత వాడాలి. ఇడ్లీ దోశ మనం వేస్తూనే ఉంటాం కాబట్టి సో మనకైతే కావాల్సిందే అవి. ఇంక ఇది వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండి నేను ఎక్కువ ఏం వాడను, ఎప్పుడైనా బజ్జీ అంటే పకోడీ డిఫరెంట్గా అట్లా చేసుకున్నా, లేదంటే బియ్యం పిండి రొట్టెలు ఉంటాయి కదా, ఆనియన్ అవన్నీ వేసి, సో అది చేసుకోవడానికి అనమాట. ఇంకా మైదా కూడా సేమ్ డీమార్ట్ వాళ్ళ బ్రాండే తీసుకొని వచ్చాను. సో అవి. ఇంకా ఇవి తర్వాత ఇది ఒకటి వచ్చేసి ప్యాడ్ ప్యాకెట్, లైక్ ఇది పెద్దదే తెచ్చాను అనమాట. సో నాకైతే ఒక 3-4 మంత్స్ అట్లా వస్తుంది. సో అది ఇది ఒకటి. ఇంకా పాలు, పెరుగు, పన్నీరు ఇవన్నీ తెచ్చాను అనమాట. అలానే ఒకటి ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్ ఇవి తెచ్చాను. అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇవి ఎప్పటి నుంచో పోస్ట్పోన్ చేస్తున్నది, ఇప్పుడైతే తెచ్చుకోగలిగినాను. ఇంకా ఇవి మళ్ళీ ఇవన్నీ నెక్స్ట్ మంత్ కూడా రిపీటెడ్గా ఉంటాయా అంటే ఇవి అస్సలు ఉండవు. ఆయిల్, ఇంకా నార్మల్ పప్పు, ఉప్పు లైక్ ఇవే ఉంటాయి అంతే. ఇంకా ఈసారి అయితే మాకు బిల్లు బాగానే వచ్చింది, లైక్ 6,000 పైనే అయిపోయింది. రెగ్యులర్గా అయితే ఒక 3,000 అలా ఉంటుందన్నమాట. ఇంక ఎప్పుడో కదా, అందులో కూడా ఇందులో నాకు ఈ టార్చ్ లైట్ ఇవన్నీ, టార్చ్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో అది అలా అయితే నా కాస్ట్ అయితే ఎక్కువనే పడింది ఈ మంత్. ఓకే, లైక్ ఏంటంటే ఎప్పుడో ఒకసారి తెచ్చేది కాబట్టి సరిపోతుంది. ఇంకా రెగ్యులర్గా ఇంకా ఆల్మోస్ట్ నాకు తెలిసి నెక్స్ట్ ఒక 2 మంత్స్ అయితే నేను డీమార్ట్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకేవైనా అంటే డాడీ తెచ్చి పెట్టాడు, రైస్ ప్యాకెట్ కూడా వేసేస్తాను. తర్వాత ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా కందిపప్పు. కందిపప్పు అయితే నేను ఒక్కదాన్నే పప్పు తినేది, నదీం ఎక్కువ తినడు అనమాట. ఎప్పుడో ఒకసారి తనకి ఒకటి నాన్ వెజ్, లేదంటే పులుసు కూరలు, లేదంటే ఫ్రై చపాతీ అలా ఉండాలన్నమాట. అంటే ఏదైనా ఫ్రై చేసి చపాతీ అలా ఉండాలి. అందుకని పప్పు ఎక్కువ ఇష్టంగా తినడు కాబట్టి ఇంకా నా కోసమే. సో ఒక 1 కిలో 1.5 కిలో తెచ్చుకున్నా కూడా నాకు చాలా రోజులు వస్తుంది కందిపప్పు. ఇంకా డాడీ తెచ్చాడు అవన్నీ. ఇంకా డాడీ అంతే, ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటాడు. మమ్మీ ఇంట్లో ఉన్న పనులన్నీ సెట్ చేసిపోతుంది. ఇంకా అది. సో ఇది నా ఈ మంత్ వచ్చేసి గ్రాసరీ షాపింగ్ అనమాట. పెండింగ్ ఉన్నవన్నీ తీసుకొని వచ్చేసాను. సో అది. ఇంకా మీరు ఎలా మంత్లీ ప్లానింగ్ మీద ఎలా ఉంటుంది ఏంటి అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. అండ్ నేను వ్లాగింగ్ చేస్తున్నాను కదా, సో మీకు నచ్చుతుందా లేదా, ఏదైనా అంటే మీకు నచ్చట్లేదా అన్నది కూడా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే తప్పకుండా కలుస్తాను. బాయ్.